నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు.
बचोगी, तुम्हारी लाइफ खत्म है। तो मैं रोने लगी, मैं बोली कि क्या बोलते हैं, मैं कैसे जीऊँ, मुझे जीना।
శత్రువు ముందొచ్చి నిలబడినా ఎదిరించే శక్తి ఉంటుంది నీతిమంతులకి. క్రైస్తవులైన వారు అలాంటి వారు. ఇప్పుడు నేను చెప్పబోయే మాట ద్వారా మీలో చాలా రోషం పెరుగుతుందని నేను ఆశిస్తా ఉన్నాను. క్రైస్తవుడు అంటే రోషం లేనివాడు కాదు, పౌరుషం లేనివాడు కాదు. క్రైస్తవుడు అంటే అపరిశుద్ధుడు కాదు. క్రైస్తవుడు అంటే నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వాడు, పరలోక రాజ్యం చేరడానికి తీర్మానం చేసుకున్నవారు క్రైస్తవులు. ఈ మధ్య కాలంలో మధ్యప్రదేశ్, బీహార్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, లాట్ ఆఫ్ స్టేట్స్లో చాలా చోట్ల క్రైస్తవులు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇలా ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో మధ్యప్రదేశ్ ప్రాంతంలో ఒక సంఘటన జరుగుతూ వచ్చింది. దేవుని మందిరంలో చేరి అందరు ఆరాధిస్తూ ఉన్నారు. అందరూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటే ఎంబటి అక్కడున్న చాలా కొంతమంది క్రీస్తు విరోధులు ఏం చేశారంటే ఆ యొక్క చర్చిలోకి డైరెక్ట్గా వచ్చేసి డైరెక్ట్గా వారిని ఇబ్బంది పెట్టి బైబిళ్ళను పారవేసి అపవిత్రమైన బూతు మాటలు మాట్లాడుతూ విపరీతమైన నానా హంగామా చేశారు. చేసి వారి యొక్క దేవతల పేరును బట్టి తిడుతూ బాధ పెడుతూ, ఒకవైపు వారు జై శ్రీరామ్ అని మాట్లాడుతూ చాలా ఇబ్బందికరంగా పాస్టర్ గారిని బాధ పెట్టి విశ్వాసం బాధలు పెట్టి తీసుకుపోయి కొట్టుకుంటూ వాళ్ళు ఏం చేశారంటే రోడ్డు మీద తీసుకొచ్చారు. పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారు. పోలీసు వాళ్ళు వచ్చారు. చాలామంది పోలీసు వాళ్ళు గుంపు కూడి ఉన్నారు. పాస్టర్ గారు వాళ్ళు అంటున్నారు, అయ్యా మేము ప్రార్థన చేసుకుంటున్నాము, రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చింది, మేము ప్రార్థన చేసుకుంటున్నాం, ఎవరి మత విశ్వాసాన్ని అంగీకరించమని చెప్పమని చెప్తూ వచ్చింది. కాబట్టి మేము మా యొక్క కుటుంబము, మేము మా సంఘము కలిసి ఒక ఇరవై ముప్పై మంది ప్రార్థన చేసుకుంటున్నాము. సడన్గా వీళ్ళు వచ్చి మమ్మల్ని కొట్టి బాధ పెట్టారు, న్యాయం తీర్చండి అయ్యా అని అంటే వాళ్ళు ఏం చేస్తారంటే వీరికి న్యాయం చేర్చకుండా డైరెక్ట్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిన తర్వాత ఒక యవనస్తురాలను పట్టుకున్నారు వీళ్ళు. ఒక యవనస్తురాలను పట్టుకుని యవనస్తులను అడుగుతున్నారు, ఏంటి నీకు వచ్చి నీ బాధ ఏంటి, నువ్వెందుకు మారినావు, మన హిందూ మతము లేదా, ఎందుకు మారడానికి కారణమేంది, సిగ్గు లేదా నీకు అని మాట్లాడుతూ ఉంటే పోలీస్ స్టేషన్ ముందు జరుగుతున్న సంఘటన ఇది. పోలీసు వాళ్ళు వెనక నిలబడ్డారు, పోలీసు వాళ్ళు అడుగుతున్నారు, క్రీస్తు విరోధులు అడుగుతా ఉన్నారు. ఆ అమ్మాయి ఏం చెప్పింది తెలుసా? ఆ అమ్మాయి చెప్పిన మాట చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. వీడియో కూడా నేను చూపిస్తాను, జాగ్రత్త చూడండి. ఏం చెప్పిందంటే ఆ అమ్మాయి, క్రైస్తవ్యము అంటే మతము మార్చేది కాదు, మనస్సును మార్చేది. మనస్సును మార్చేది. క్రైస్తవం డబ్బులు ఇస్తేనో ఇక ఇది చేస్తే రాలా, ప్రేమ ద్వారా మేము యేసుక్రీస్తు నమ్ముకున్నాం, నా జీవిత సాక్ష్యం ఏంటో తెలుసా అని పోలీస్ స్టేషన్లో మాట చెప్తా ఉంది. అందరూ వింటా ఉన్నారు. డాక్టర్ల దగ్గరికి నన్ను తీసుకెళ్ళిపోయారు.
మా యొక్క చిన్న ఊరు మాది. డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిపోయారు. డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిపోతే అక్కడ డాక్టర్లు అన్నారు, ఈ అమ్మాయి చచ్చిపోద్ది, బ్రతకదు అన్నారు. రోగం వచ్చేసింది ఆ అమ్మాయికి, లంగ్స్ పాడైపోయిన, టోటల్ కొలాప్స్ అయిపోయిన లంగ్స్, దురాత్మ సమూహాలతో బాధింపబడుతూ రోగాలతో సతమతమవుతున్న వ్యక్తి. ఆ చిన్న పాప ఎంత పదిహేడో పదహారు సంవత్సరాలు ఉంటాయి ఆ అమ్మాయికి. ఏం తెలుసు ఆ అమ్మాయికి యేసు గురించి తెలియదు. ఈ పోలీసులు అడిగితే అమ్మాయి చెప్తున్న సాక్ష్యము, లంగ్స్ పాడైపోయినండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు డాక్టర్ చచ్చిపోతారు అని చెప్పేశారు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ ప్రదేశంలోనే దేవుని యొక్క మందిరము మా గ్రామంలో ఉంది. దేవుని దగ్గరికి వెళ్తే మా వాళ్ళు కొడతారని బాధ పెడతారని నేను ఎరుగుదును, మా కుటుంబం ఎరుగుదును. మా అమ్మ ఏం చేసిందంటే తీసుకుని వెళ్ళిపోతా వచ్చింది. తీసుకుని వెళ్ళిపోయి అక్కడ ఉంచి ప్రార్థన చేస్తూ వచ్చింది. ఆ ప్రార్థన ద్వారా, దేవుడు చేసిన కార్యం ద్వారా నాలో ఉన్న దురాత్మ సమూహాలు అన్నీ వెళ్ళిపోయినాయి. నేను మంచి ఆరోగ్యంగా ఉన్నాను. ఈరోజు ఆరోగ్యంగా యేసును నమ్ముకున్నాను, నా జీవితం మార్చబడింది, నా పరిస్థితులు మార్చబడి, మా కుటుంబంలో అందరూ యేసును నమ్ముకున్నారు. అందుకు యేసుక్రీస్తుని నమ్ముకున్న నా జీవితం మార్చబడింది. చాలా తిరిగా అనేక చోట్ల, అనేక గుళ్ళు, అనేక మంది బాబాల దగ్గరికి, అనేక చోట్లకి వెళ్ళని ఏం మారలా, బతికేం మారలా, జీవితం మారలా. ఒక యేసు ప్రభువారు నా బ్రతుకున్న జీవితాన్ని మారుస్తానని చెప్తుంటే అక్కడున్న పోలీసులు స్టన్ అయి చూస్తావు, ఏంటి చిన్న పాపకి ఇంత ధైర్యం, నీతిమంతులు సింహం వల్ల ధైర్యంగా ఉంటారని ముందే చెప్తూ వచ్చాను కదా. కాబట్టి క్రైస్తవుడైన వ్యక్తి యేసుక్రీస్తును నమ్ముకునేది ఎందుకు అంటే కారణము వారి జీవితాలు మార్చబడతాయి.
कानून चलाते हैं लोग। संविधान में लिखा है हम किसी भी धर्म का प्रचार कर सकते हैं, क्योंकि संविधान के अगर हम खिलाफ चले तो हमारी गलती हो। प्रभु यीशु मसीह हमें बचाने आया था, हमारे पापों के खातिर वो सूली पे चढ़ा था और तीसरे दिन जी उठा था। और अगर हम मैं चार साल से मैं बीमार थी, डॉक्टरों ने मुझे जवाब दिया तुम जिंदा नहीं रहोगे, तुम मर जाओगी। मेरी मम्मी भी बीमार थी, मैं, मैं भी कहीं भी बेहोश होकर गिर जाती थी। और शैतानों से मैं इतनी परेशान थी, दुष्ट आत्माओं ने मुझे इतना ग्रसित किया था कि मैं डॉक्टर ने बोला, डॉक्टर के पास गई, डॉक्टर बोला तुम नहीं बचोगी, तुम्हारी लाइफ खत्म है। तो मैं रोने लगी, मैं बोली कि क्या बोलते हैं, मैं कैसे जीऊँ, मुझे जीना है, मुझे अपने लाइफ में कुछ करना है। और तो उसके बाद मेरी मामी जी ये बोली कि प्रभु यीशु मसीह में परमेश्वर पे विश्वास करो, प्रभु ठीक करेगा, और चलो तो प्रेयर में प्रेयर होगा ठीक। मैं बोली मैं नहीं जाऊंगी उसमें, मैं बोली मुझे नहीं जाना, मैं प्रभु यीशु मसीह को नहीं मानूंगी।
జీవితాలు మార్చబడినందుకు నమ్ముకుంటారు. ధనమాశ చూపుతానో లేకపోతే ఇంకో యొక్క మార్గాలు చూపిస్తానో జీవితాలు మార్చబడా.
ఈరోజు అనేక చోట్ల ఎంతో మత మార్పిడి బిల్లును తీసుకొచ్చినా, కొడుతున్నా, హింసిస్తున్నా, వేధిస్తూ ఉన్నా, ఎంత బాధ పెడుతున్నా కూడా, జైలులో వేస్తున్నా, చర్చిలు కూల్చేస్తున్నా, ఎందుకు క్రైస్తవం విస్తరిస్తుంది? ఆలోచించారా? ఎందుకు విస్తరిస్తుంది? కారణం ఏమిటి? ఉద్దేశం ఏమిటి అంటే వారు యేసుక్రీస్తుని అంగీకరిస్తున్నారు. వారు తెలుసుకుంటున్నారు, అసలు సత్యమేంటో తెలుసుకుంటున్నారు. నిజంగా సత్యమేంటి, సత్యము ఏమిటి, మార్గము ఏమిటి, జీవం ఏమిటో ప్రజలు తెలుసుకుంటున్నారు కాబట్టే మారుతా ఉన్నారు. అదే ఉద్దేశం. మీరు అనుకున్నట్టుగా మత మార్పిడి చేయట్లేదు క్రైస్తవ్యం. మనస్సు మార్చుకొని బ్రతు తాగుబోతులు మారుతున్నారు, వ్యభిచారులు మారుతున్నారు, దొంగలు మారుతున్నారు, నరహంతకులు మారుతున్నారు. ఎంతో ఘోరమైన పరిస్థితి. ఇది నా వాక్యం చెప్తున్న నేను కూడా నా బ్రతుకు ఎలాంటిదో కూడా నా దేవుడు నన్ను మారుస్తూ వచ్చి జీవితం మార్చేవారు జీవాధిపతి, గుర్తుపెట్టుకోండి. బ్రతుకును మార్చేవారు మన దేవుడు, బలవంతుడైన దేవుడు. అక్కడ జరిగిన సంఘటన ఎంత అద్భుతం. చిన్న వయసు పాప, ఆమెకి ఏమి తెలుసో తెలియదు, చిన్న సాక్షి చెప్తుంది. ఇంకా ఆ సాక్ష్యానికి పెద్ద పిహెచ్డీలు, థియాలజీలు అవన్నీ చేసే అవసరమా? చిన్న సాక్ష్యం అంతే. నువ్వు ఎలా మార్చబడ్డావు సాక్ష్యం, ఏ విధంగా రక్షించబడ్డావు చిన్న సాక్ష్యం. కోనేటి దగ్గర చాలా సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి కూర్చున్నాడండి. కూర్చుంటే అతన్ని బాగు చేయడానికి ఎవరికి కుదరదు. దైవదూత వచ్చేవారు, నీళ్ళని ఆడిస్తే చాలామంది అవకాశం ఉన్న వాళ్ళు దిగి అక్కడ నీళ్ళలో మునిగి వాళ్ళు స్వస్థతలు పొందేవారు. బెతస్తా కోనేటి దగ్గర ఈయనకు చేత కావట్లేదు, నడవడానికి శక్తి లేదు, ఒక అడుగు కూడా వేయలేకపోతా ఉన్నాడు. ఆ సమయంలో యేసుప్రభువారు వచ్చారు. యేసుప్రభువారు వచ్చి ఆయనను నీ పరుపెత్తుకొని లేచి నడుమని చెప్పగానే లేచి నడిచాడు. అద్భుతం జరిగింది, ఆశ్చర్యం జరుగుతూ వచ్చింది. ఎవడు నిన్ను స్వస్థపరిచాడో, ఎలా స్వస్థపరిచారని అనేక మంది అతన్ని మాట్లాడుతూ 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 వచ్చి కుష్ఠరోగులను అడుగుతూ వచ్చి, గుడ్డోళ్ళని అడుగుతూ వచ్చి, పరిసయ్యులు, సద్దూకయ్యులు వాళ్ళందరూ ఎలా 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 రక్షించబడి, ఎలా నువ్వు స్వస్థపడింది, నిన్ననే కదా గుడ్డోళ్ళలాగా ఉన్నావు, కుంటోళ్ళలాగా ఉన్నావు, ఎట్లరా నీకు ఎలా జరిగింది అంటే చిన్న సాక్ష్యం. నా యేసు ప్రభు ఎవరెవరో తెలియదు, ఆయన వచ్చాడు, కళ్ళ మీద కళ్ళు, కంటి మీద చేయి పెట్టాడు, బాగైపోయాను నేను, మరి ఎలా జరిగింది అర్థం కావట్లేదు. చిన్న సాక్ష్యం. అదే యేసు ప్రభువారు నా జీవితంలో, మీ జీవితంలో, ఆ చిన్న పాప జీవితంలో ఎంత గొప్ప సాక్ష్యం. ఈరోజు నీవు నేను కూడా సాక్షిగా మారాలా. నీ సాక్ష్యం ఎలా ఉంది, నీ బ్రతుకు ఎలా ఉంది, నీ జీవితం ఎలా ఉంది, చిన్న సాక్ష్యం చెప్పు. నువ్వేం పెద్దగా ఇతర దేవతలను విమర్శిస్తూ, వాళ్ళ దేవుల్ని విమర్శిస్తూ, ఆ మనుషులను విమర్శిస్తూ, వారి యొక్క గ్రంథాలను విమర్శిస్తూ చేయాల్సిన అవసరమే లేదు తెలుసా. నీ సాక్ష్యం చెప్పు చాలు. సాక్ష్యానికి కదులుతుంది వారి జీవితం.
అప్పుడు ఎలా నువ్వు రక్షించబడ అనేది తెలుసుకుంటారు. అర్థమవుతుందా? కాబట్టి అలాగన యేసు ప్రభు వారి జీవితాలు మార్చేవాడు. ప్రియమైన సహోదరుడా, గమనించు, నీ జీవితంలో కూడా యేసు ప్రభు అద్భుతం చేస్తారు. యేసు ప్రభు ఎవరో తెలుసుకో, ఆయన ఏం చేయగలడో తెలుసుకో, ఆయన ఎందుకు వచ్చాడో తెలుసుకో. నీకు అనేక మార్గాలు దేవుడు తెలియజేస్తాడు. ప్రార్థన చేస్తామా? చిన్న మాట. పరిశుద్ధుడే, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. మీరే సహాయపడండి, ధైర్యం దయచేసి అనేక మందిని నమ్ముకున్నట్లు, రక్షణ పొందినట్లు, వారి రోగములు వారి యొక్క సమస్యలన్నీ తీర్చబడినట్టు సహాయం చేయండి. జార్ఖండ్, మహారాష్ట్ర, బీహార్, ఒరిస్సా ప్రాంతం ఎంతో వ్యతిరేకత, సహాయం చేయమని, ప్రజలను రక్షించమని, వ్యతిరేకత గుండా వెళ్తున్న బిడ్డలకు ఆదరణగా ఉండమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you. Praise Lord.